Hi everyone, welcome to our channel Movie Lovers Adda. Upcoming movies యొక్క లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ హీరోగా వచ్చిన పుష్ప సినిమా ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. దర్శకుడు సుకుమార్ తెరకెక్కించిన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా మూడు వందల కోట్లకు పైగా వసూళ్లు రాబట్టి సరికొత్త రికార్డ్ క్రియేట్ చేసింది. ఇక ఈ సినిమా నుండి విడుదలైన వేర్ is Pushpa అనే వీడియో ఎంత వైరల్ అయిందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అప్పటి నుంచి ఈ సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. తాజాగా పుష్ప టూ నుంచి వినిపిస్తున్న మరో న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే పుష్ప టూ మూవీలో మరో బాలీవుడ్ పాపులర్ యాక్టర్ నటించబోతున్నాడట. ఆ స్టార్ యాక్టర్ మరెవరో కాదు, సంజయ్ దత్. అవును, ఈ మూవీలో మరో కీలక పాత్ర కోసం సంజయ్ దత్ను తీసుకున్నారట మేకర్స్. ప్రస్తుతం ఈ న్యూస్ నేషనల్ వైడ్గా ట్రెండ్ అవుతుంది. త్వరలోనే ఈ వార్తలపై అధికారిక ప్రకటన రానుందట. ఇక సంజయ్ దత్ ఎంట్రీ న్యూస్తో పుష్ప టూపై అంచనాలు మరింత పెరుగునున్నాయి. దీంతో ఐకాన్ స్టార్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవుతున్నారు. కారణం, సంజయ్ దత్ ఈ మధ్య నటించిన రెండు సినిమాలు బిగ్గెస్ట్ హిట్స్గా నిలిచాయి. అందులో ఒకటి కేజీఎఫ్ కాగా మరొకటి లియో. ఈ రెండు సినిమాలు బాక్సాఫీస్ దగ్గర రికార్డ్ కలెక్షన్స్ రాబట్టాయి. వాటిలాగే ఇప్పుడు పుష్ప టూ కూడా బిగ్గెస్ట్గా నిలవడం ఖాయమని కమెంట్స్ చేస్తున్నారు. ఇక పుష్ప టూ సినిమా ఆగస్టు పదిహేనున ప్రేక్షకుల ముందుకు రానుంది. మరి ఇన్ని స్పెషాలిటీల మధ్య వస్తున్న ఈ సినిమా ఏ రేంజ్ ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందో చూడాలి.